జై వాసవి, జై జై వాసవి. వాసవి న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం. Vasavi news TV, the voice of voices. మనకు తెలుసు, తెలంగాణ ప్రభుత్వంలో లౌకికవాదం అంటూ కాంగ్రెస్ పార్టీ విధిస్తున్నటువంటి ఆంక్షల విషయంలో కానీ అవలంబిస్తున్న విధానం వల్ల హిందువులు, హిందూ మనోభావాలు ఏ విధంగా దెబ్బతింటున్నాయో గత కాలం నుంచి మనం చూస్తూనే ఉన్నాం. ఇటీవల కూడా కాంగ్రెస్ పార్టీ తన మార్కు నిలబెట్టుకుంటూ శివాజీ శత జయంతి సందర్భంగా నిజామాబాద్ జిల్లాలో విగ్రహావిష్కరణ చేద్దామని శివాజీ విగ్రహాన్ని రెడీ చేసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వము అనుమతులు లేవంటూ దాన్ని నిలిపివేసిన దృశ్యం. అయితే పాలకులు నిలవరించినప్పటికీ ప్రకృతి, ఆ శివాజీ వీరత్వం అనుకోవచ్చు, ప్రకృతి అనుకోవచ్చు, హిందూ ధర్మం మాత్రం శివాజీ విగ్రహావిష్కరణ బలవంతంగా దాచితే నేను దాగనంటూ వీరోచితంగా ప్రదర్శించబడిందో ఈ దృశ్యం మనం చూద్దాం ఒకసారి ఈ వీడియోలో.
अरे ओपनिंग हो गया और क्या है, कोई सुनो ना, कोई सुनो।
విషయం ఏంటంటే, నిజామాబాద్ జిల్లా ఖానాపూర్ గ్రామంలో భాగ్యనగర్ చౌరస్తాలో మన హిందువులు, హిందూ పరిరక్షణ దళాలంతా కూడా, హిందూ భక్తులందరూ కూడా కలిసి శివాజీ ప్రతిమని ప్రతిష్ఠించాలని సంకల్పించుకొని విగ్రహాన్ని తయారు చేసుకుంటే, నిన్న శివాజీ జయంతి రోజు ప్రారంభించాలని ప్రయత్నం చేస్తే, కానీ ఈ దమన్నీతితో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, హిందూ వ్యతిరేక ప్రభుత్వమైనటువంటి రేవంత్ రెడ్డి పాలన శివాజీ విగ్రహానికి అనుమతులు లేవు, మీరు విగ్రహావిష్కరణ చేసుకోవడానికి వీలు అంటూ దాన్ని కవర్లతో మాస్కులు కట్టేసి మూసివేసేసింది. అయితే మూసివేసింది కానీ ఆవిష్కరించకుండా మీరు ఎట్లా ఆపుతారనుకో శివాజీ వీరత్వం అనుకుందేమో ఆ విగ్రహానికి ఆ ప్రకృతి గాలి దుమారం సహకరించి ఏదైతే ప్రభుత్వ అధికారులు దాన్ని కవర్ కట్టి సీల్ చేశారో ఆ కవరు గాలికి ఎగిరిపోయిన తీరు ఈ వీడియో చూపిస్తుంది. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది, వైరల్ అవుతూ ఉంది. ఆ వీడియో మనం ఇప్పుడు చూద్దాం.
अरे ओपनिंग हो गया और क्या है, कोई सुनो ना, कोई सुनो।